హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Ramya Veeren channel. ఇక్కడ మేమైతే పవన్ కళ్యాణ్ గారి హౌస్ పక్క నుండి అయితే వెళ్తున్నామండి. అదేనండి మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో హౌస్ ఉంది కదా, ఆ హౌస్ పక్క నుండి అయితే మేము వెళ్తున్నాం. మేమైతే కాకినాడ వెళ్తున్నామండి. కాకినాడలో ఫంక్షన్ ఉంది, రిలేటివ్స్ది ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. అయితే ఫస్ట్ ఫంక్షన్ కన్నా ముందు ఇక్కడ కాకినాడలో వారాహి అమ్మవారి టెంపుల్ ఉంది కదండి, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే ఫంక్షన్కి వెళ్దాం అనుకుంటున్నామండి. దానికోసం మేము అయితే కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ కాకినాడలో వారాహి అమ్మవారి టెంపుల్ అయితే ఉంది కదండి. అయితే కాకినాడలో కాదండి, కాకినాడ దగ్గరలో కొవ్వూరులో అయితే ఉందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము అందరినీ అడ్రస్ అడుగుతూ అక్కడికైతే టెంపుల్కి అయితే వెళ్ళామండి. అయితే వీడియోస్లో అది చూసాము, బట్ కానీ అడ్రస్ అనేది అడుగుతూ అయితే వెళ్ళామండి. మేమైతే మేము ఫస్ట్ అయితే వారాహి నవరాత్రుల్లోనే వెళ్ళాలనుకున్నామండి అమ్మవారి గుడికి, కానీ అప్పుడు కుదరలేదు. ఎలానో కాకినాడ వెళ్తున్నాం కదా అని అమ్మవారి దర్శనం చేసుకుందామని ఫస్ట్ గుడికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ కాకినాడ నుండి ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి గుడి అయితేను. ఇక్కడ ఎవరికైనా అడ్రస్ తెలియని వాళ్ళకి ఉంటుందని నేను అడ్రస్ షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే కాకినాడలో జగన్నాథపురం వెళ్ళాలండి. అక్కడ జగన్నాథపురంలో కొత్త బ్రిడ్జ్ డౌన్కి అయితే వెళ్ళాలండి. అక్కడ మనకి పెట్రోల్ బంక్ కూడా ఉంటుంది. ఆ ఆపోజిట్ వేలో అయితే వెళ్ళాలండి. అంటే బ్రిడ్జ్ డౌన్కి వెళ్ళి డౌన్ నుంచి రైట్ సైడ్కి అయితే వెళ్ళాలండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇదేనండి ఆ కొత్త బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ డౌన్కి వెళ్ళి ఇక్కడ నుంచి రైట్ సైడ్ అయితే లోపలికి వెళ్తే అక్కడ మనకి కొవ్వూరు రోడ్డు అని ఉంటుందండి. అదేనండి ఆ ఊరి లోపలే అమ్మవారి గుడి అయితే ఉంటుంది. ఇక్కడ నేను మీకు అడ్రస్ అంతా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇగో ఇలా రైట్ సైడ్ అయితే లోపలికి ఎంటర్ అవుతామండి. ఇక్కడ నుండి అయితే కొవ్వూరు రోడ్లోకి అయితే వెళ్తామండి. ఇక్కడ నుండి ఇదేనండి ఈ రోడ్డు. ఇక్కడ నుంచి అమ్మవారి గుడి త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. ఇక్కడ నుంచి డై లోపలికి ఇంకా డైరెక్ట్గా అయితే అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్తామండి. లోపల ఇక్కడ కొంచెం మధ్యలో అయితే ఇలా సిమెంట్ రోడ్ అయితే ఉంటుంది. మేము వెళ్ళేటప్పటికైతే వర్షం స్టార్ట్ అవుతుందండి. మీ ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పటికి ఎండగానే ఉందండి. తర్వాత కాకినాడ వెళ్ళేటప్పటికి కొంచెం మబ్బుగా ఉంది. ఇంకా మేము కొవ్వూరు రూట్ రూట్లోకి ఎంటర్ అయ్యి లోపలికి వెళ్ళేటప్పటికి ఫుల్ వర్షం అండి. ఆ రోజు మాకు అంతా క్లైమేట్ అంతా మార్నింగ్ ఎండ, మేము వెళ్ళేటప్పటికి అక్కడ క్లైమేట్ అంతా కూల్గా ఉందండి. మేము గుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఫుల్ వర్షం. మళ్ళీ మేము దర్శనం గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఎండ అండి.
ఆ రోజైతే మేము చూసామండి.
డిఫరెంట్ క్లైమేట్స్.
ఇంకా గుడి దగ్గరలోకి షాప్స్ ఉంటే అక్కడ మేము ఇలా అమ్మవారికి పసుపు, కుంకుమ, కొబ్బరికాయ అనేది కిట్ అయితే తీసుకున్నామండి. గుడి దగ్గర వరకు కారు అయితే లోపలికి వెళ్తుందండి. అక్కడ కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. మనకి ఊర్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి కన్ఫ్యూజన్ ఏమైనా ఉంటే అక్కడ వాళ్ళు చెప్తున్నారండి. మనం కార్ లో కానీ వెళ్ళే వాళ్ళు ఎవరైనా అడుగుతుంటే వాళ్ళకి అర్థమైపోతుందండి గుడి కోసమని వాళ్ళే అడ్రస్ చెప్పేస్తున్నారు.
కార్లో కానీ బైక్
అంటే వాళ్ళకి డైలీ ఇంకా అది నాకు తెలిసి అలవాటు అయిపోయి ఉంటుందండి, ఎక్కువ మంది రావడం అడగడం అనేది. ఇంకా మనం గుడి దగ్గరలోకి వచ్చేటప్పటికి స్టార్టింగ్లో ఇలా అమ్మవారి ఫ్లెక్సీ అయితే ఉంటుందండి. అమ్మవారి ద్వాదశ నామాలతో ఉన్న ఫ్లెక్సీ అయితేను. ఆ పక్క నుండి లోపలికి వెళ్తే మనకి గుడి టైమింగ్స్ ఉంటుందండి బోర్డు అనేది. లోపలికైతే వెళ్తాం. అక్కడ గుడిలో దర్శనం కూడా చాలా బాగా అయిందండి. అంటే మనము వెళ్ళి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళని మన గోత్రనామాలు అడగడము, ప్రతి ఒక్కరికి ఒక ఫైవ్ మినిట్స్ అలా అమ్మవారి ముందు నిల్చొని అమ్మవారి దర్శనం చేసుకునే వీలైతే వాళ్ళు కలిగిస్తున్నారండి. గుడికి లెఫ్ట్ సైడ్లో ఇలా కార్స్ అవి పార్క్ చేసుకుంటుందండి. అలానే రైట్ సైడ్లో అమ్మవారికి ఏమన్నా మనము పసుపు కుంకాలు అవి ఇస్తే అక్కడ ఇవ్వడము, అక్కడ అమ్మవారికి ప్రసాదంగా పానకం ఇవ్వడము అదంతా ఉందండి. గుడి అయితే చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా అనిపించింది అమ్మవారి దర్శనం చేసుకోవడం అనేది. ఆషాఢమాసంలో ఆదివారం అమ్మవారి దర్శనం అనేది మాకు చాలా హ్యాపీ అనిపించిందండి. వాళ్ళు ఇలా వీడియో తీసుకోవడం కూడా ఎలాంటి అబ్జెక్షన్ పెట్టలేదండి. దానివల్లే మనకి ఇవాళ ఈ అమ్మవారి గుడి అనేది ఇక్కడ ఉందని తెలిసింది అండి. మనకి ఇలా దర్శనం చేసుకునే వీలైతే కలిగింది. మీరు కూడా అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. అక్కడ అమ్మవారి ప్రసాదం కుంకుమ, పూలు, కొబ్బరికాయలు మన చెంగులోనే ఇస్తున్నారండి. అమ్మ అయితే ఒక ఐదు నిమిషాలు అలా మాట్లాడకుండా అలా అమ్మవారిని చూస్తూ అయితే ఉండిపోయారండి. అమ్మని అడిగితే చెప్తున్నారు, అమ్మవారిని చూస్తూ అలా ఉండాలనిపించిందమ్మ, చాలా బాగా అనిపించింది నాకైతే అని చెప్తున్నారు అమ్మ అయితేను. కాకినాడ దగ్గరలో ఎవరైనా ఉన్నా ఎప్పటి వరకు అమ్మవారి దర్శనం చేసుకునే వాళ్ళని తప్పకుండా వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.